వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే లక్ష ఇరవై నాలుగు వేల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే మనం చెప్పిన విధంగానే బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఇప్పటికే మనం చూసుకుంటే విశాఖ వైపుగా వణికిస్తున్నాయి వర్షాలు, కాకినాడ వైపుగా కుండపోత వర్షాలు కొనసాగుతున్నాయి, ఏలూరు వైపుగా ఎడతెరుపు లేని వర్షాలు కొనసాగుతున్నాయి, విజయనగరం వైపుగా వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. ఇక ఈరోజు రాత్రి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో తీవ్రమైన వర్షాలు మొదలవబోతున్నాయి. ఇక రాయలసీమలోని చిత్తూరు వైపుగా, తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా కూడా జోరుగా అయితే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక రాత్రి నుంచి కూడా మరొక నలభై ఎనిమిది గంటల పాటు మనం ఏపీ తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ వైపుగా కానీ, అలాగే ముఖ్యంగా ఏపీలోని ముఖ్యంగా ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఇక రానున్న నలభై ఎనిమిది గంటల్లో మనకి ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక అంతకంటే ముందుగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇది బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం అయితే ఉంది. కాబట్టి అల్పపీడనానికి వాయుగుండానికి తేడా ఏమిటి అనేది చాలామందికి కూడా తెలియకపోవచ్చు. మనం చూసుకుంటే గాలుల తీవ్రత దాదాపుగా ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ఉంటే మనం దాన్ని అల్పపీడనంగా పరిగణలోకి తీసుకుంటాం. అలాగే మనం చూసుకుంటే ఇరవై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో గాలుల తీవ్రత ఉంటే దాన్ని వాయుగుండంగా అయితే పరిగణలోకి తీసుకుంటాం. ఇక యాభై ఐదు కిలోమీటర్ల నుంచి అరవై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని అయితే తుఫానుగాను, ఆ విధంగా అయితే మనం గాలుల తీవ్రత బట్టి మనము అది అల్పపీడనమా వాయుగుండమా అలాగే తుఫానా అనేది పరిగణలోకి అయితే తీసుకుంటాం. ఇక మనం చూసుకుంటే ఇది వాయుగుండంగా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. ఇక గత ఇరవై నాలుగు గంటలుగా మనము ఉత్తరాంధ్ర జిల్లాల్లో కానీ గోదావరి జిల్లాల్లో చాలా చోట్ల రికార్డు స్థాయి వర్షాలు అయితే చూడటం జరిగింది. ఇక మరొక నలభై ఎనిమిది గంటల పాటు అల్పపీడనం అనేది తీరాన్ని తాకితూ ఉత్తరాంధ్ర మీదుగా ఇది తీరాన్ని తాకి ఆంధ్రప్రదేశ్ అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో చెరువుల్లోకి అలాగే వాగుల్లోకి ప్రాజెక్టుల్లోకి జలకలను తీసుకువచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో చెరువులు పూర్తిగా కూడా నిండుకుండలా మారే అవకాశం మరొక నలభై ఎనిమిది గంటల్లో, వాగులు పూర్తిగా కూడా నిండి రోడ్ల మీద ప్రవహించే అవకాశం మరొక నలభై ఎనిమిది గంటల్లో, అలాగే ప్రాజెక్టులు జలకలను సంతరించుకునే అవకాశం పలు ప్రాంతాల్లో, పలు జిల్లాల్లో అయితే ఖచ్చితమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం జిల్లాల వారీగా చూసుకుంటే మరొక నలభై ఎనిమిది ఎనిమిది గంటల పాటు ఏలూరు జిల్లాలో అత్యధికమైన వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఏలూరు జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఏలూరు వైపుగా కానీ, పల్నాడు జిల్లా వైపుగా, అలాగే ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, అలాగే విశాఖతో పాటుగా అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మనము రానున్న నలభై ఎనిమిది గంటల పాటు చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల వల్ల రాత్రికి రాత్రే వాగులు కానీ చెరువులు కానీ నిండే సూచనలు కూడా ఉన్నాయి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే కృష్ణా జిల్లా కానీ, గుంటూరు జిల్లా, అలాగే బాపట్ల జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల, కడప జిల్లా, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల చెదురుమదురుగా భారీ వర్షాలు కూడా ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల పాటు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా నెల్లూరు జిల్లాతో పాటుగా అనంతపురం, సత్యసాయి జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈవెన్ నెల్లూరు నగరంలో కూడా మనము చల్లటి వాతావరణంతో కూడిన మోస్తరు వర్షాలు నిన్న సాయంత్రం నుంచి పలు ప్రాంతాల్లో తిరుపతి, నెల్లూరు, చిత్తూరు వైపుగా కొనసాగుతున్నాయి. అలాగే కర్నూలు వైపుగా కూడా వర్షాలు అయితే మనకైతే కొనసాగుతున్నాయి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరు పెరగటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరానికి మరొక నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల పాటు భారీ వర్షాలు దంచికొట్టే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఉన్న ఉద్యోగస్తులారా, విద్యార్థులారా, అలాగే ముఖ్యంగా కార్మికులారా అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. సోమవారం నాడు, మంగళవారం నాడు మీరు చూసుకుంటే కంటిన్యూస్గా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా దంచికొట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో కొంతమేర తీవ్రమైన వర్షాల వల్ల ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, అలాగే రోజువారీ పనులకు వెళ్ళే ప్రజలు కానీ ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఈరోజు రాత్రి నుంచి నగరంలో ఎడతెరపు లేని వర్షాలు మరొక నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల పాటు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. వాహనాలు, బళ్ళు కానీ కార్లు కానీ ఎవరు కూడా బయట పార్క్ చేయకండి. ఉద్యోగస్తులు అందరూ కూడా, విద్యార్థులందరూ కూడా సోమవారం, మంగళవారం, బుధవారం నాడు ఖచ్చితంగా గొడుగులు మీ వెంట తీసుకుని వెళ్ళండి. మీరు ఉద్యోగాలకు వెళ్ళే సందర్భంలో కానీ, అలాగే స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్ళే సందర్భంలో. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ విషయానికి వస్తే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. సత్తుపల్లి కానీ, కొత్తగూడెం కానీ, ఖమ్మం కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు మునుగు పరిసర ప్రాంతాల్లో రికార్డు స్థాయి వర్షాల వల్ల మనకి పూర్తిగా కూడా జలకలను సంతరించుకునే అవకాశం ఉంది. సత్తుపల్లి వైపుగా తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే మనం చూసుకుంటే మునుగు ప్రాంతం, భద్రాచలం ఈ ఏరియాలో కాబట్టి ఈ ప్రాంత ప్రజలంతా కూడా అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడ, మునుగు, అలాగే ఇటు జనగాం, మహబూబాబాద్తో పాటుగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండతో పాటుగా మనకి ఇటు మెదక్ వైపుగా, నిజామాబాద్ వైపుగా భారీ నుండి అతి భారీ వర్షాలు మరొక నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల పాటు నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మెదక్ వైపుగా కానీ మునుగు వైపుగా భారీ వర్షాలు మనకైతే కొనసాగుతున్నాయి ఖమ్మం, సత్తుపల్లి పరిసర ప్రాంతాల్లో. ఇక హైదరాబాద్ నగరంతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, అలాగే కామారెడ్డితో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు కొన్ని ప్రాంతాల్లో కొంచెం తీవ్రమైన వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి మరొక నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటలు వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఏపీ కంటే కూడా మనకి ముందుగా మనకి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా అల్పపీడనం ప్రభావం మనకి ఏపీకి ఒక రోజు ముందుగా వర్షాలు మొదలవుతాయి, తెలంగాణ రాష్ట్రంలో కొంచెం లేటుగా వర్షాలు మొదలవుతాయి. కాబట్టి ఒక రోజు లేటుగా వర్షాలు అయితే ఎండే అవకాశం ఉంది. మరొక నలభై ఎనిమిది గంటల తర్వాత అల్పపీడనం ఎఫెక్ట్ అయితే ఏపీలో తగ్గనుంది. మరొక డెబ్బై రెండు గంటల్లో తెలంగాణ రాష్ట్రంలో ఈ అల్పపీడనం ఎఫెక్ట్ అయితే తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ అల్పపీడనం అనేది బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి చాలా చోట్ల రైతులందరూ కూడా ఎదురు చూస్తున్న చాలామంది చెరువులు కానీ, వాగులు కానీ, ప్రాజెక్టులు కానీ, ముఖ్యంగా గోదావరి జిల్లాలు, ఖమ్మం జిల్లా, అలాగే ఇటు వరంగల్ కానీ, ఆదిలాబాద్ కానీ, అలాగే కరీంనగర్ కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో చాలా చెరువులు నిండే అవకాశం ఉంది, వాగులు నిండే అవకాశం ఉంది, ప్రాజెక్టులు జలకలను సంతరించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా పూర్తిగా చెరువులు, ప్రాజెక్టులు, వాగుల దగ్గరికి అయితే వెళ్ళకండి.